Hi hello friends, welcome back to our channel. తన కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అరుంధతి ఆత్మ సంకల్ప బలం ముందు యమధర్మరాజు కూడా ఓడిపోయాడని చెప్పాలి. మరోపక్క తెలియకోకుండానే పిల్లలు తన తల్లిని ఒక్క రోజు కాదు, ప్రతిరోజు వాళ్ళ పక్కనే శాశ్వతంగా భూలోకంలో ఉండేటట్టు చేయబోతున్నారు పిల్లలైతే. మరి ఇంతకీ అరుంధతి శాశ్వతంగా భూలోకంలో ఉండేటట్టు పిల్లలేం చేశారు, ఇప్పుడు మనోహరి ఏం చేయబోతుంది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇక మొత్తానికి పౌర్ణమి పూజ అయితే ఇంట్లో జరపాలని అంతా ఏర్పాటు చేసుకుంటారు కదా. చిత్ర వచ్చేసి పూజ ప్రారంభిద్దాం అని అనగానే, లేదు రాథోడ్ రావాలి, కొడైకెనాల్ వెళ్ళాడు రాథోడ్ అని అనగానే రాథోడ్ వచ్చేస్తాడు. ఇక వెంటనే ఏంటి రాథోడ్ కొడైకెనాల్ ఎందుకు వెళ్ళావు అని అనగానే ఫ్లవర్స్ తీయటంతో ఒక్కసారిగా చిత్ర మనోహరి షాక్ అయిపోతారు. ఈ ఫ్లవర్స్ కోసం ఉదయాన్నే కొడైకెనాల్ వెళ్ళావా అని అనగానే, జస్ట్ ఫ్లవర్స్ అని తీసేవద్దు మనోహరి, ఈ పూలు అరుంధతికి చాలా ఇష్టం, ఈ పూలతో పౌర్ణమి రోజు పరమశివుడికి పూజించాలని ఎంతగానో సంకల్పం చేసుకుంది. ఆరు కూడా ఈ పూలంటే ఇష్టం, అందుకోసమే కొడైకెనాల్లో ఈ టైంలో దొరుకుతాయి కాబట్టి తెప్పించాం అని ఇక్కడ వీళ్ళందరూ కూడా ఆ ఏర్పాట్లు చేసుకుంటూ ఉండగా పిల్లలు ఏం చేస్తారంటే, అమ్మకి ఎంతో ఇష్టమైన ఈ ఫ్లవర్స్ని అమ్మకు కూడా ఇద్దాం పదండి అని చెప్పేసి అరుంధతి ఫోటో దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇక అరుంధతి ఫోటో ముందు కొన్ని పూలను పెట్టి, అమ్మా నీకంట ఈ పూలంటే ఇష్టమంట కదా, అందుకోసమే నీ దగ్గరికే తీసుకొని వచ్చాం అని చెప్పేసేసి మొత్తానికి ఆ ఫోటో దగ్గర తన పాట్ ఉంటుంది కదా ఒకటి, వాటి దగ్గర అయితే పెట్టడం అయితే జరుగుతుంది అస్థికల మీద కూడా. మొత్తానికి ఆత్మ పైలోకానికి వెళ్ళబోతూ ఉండగా గుప్తా గారు ఒకరే వెళ్ళిపోవటంతో అరుంధతి ఏమైంది నాకు, నేనెందుకు వెళ్ళలేదు అని చెప్పేసి, ఏంటి గుప్తా గారు ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందా, నన్ను ఇక్కడే వదిలేశారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే యమధర్మరాజుతోటి నేనేమి తప్పిదము చేయలేదు కదా, ఆ బాలిక నాతో పాటు రాలేదేమిటి అని అనగానే, ఏమిటా ఆ బాలిక పిల్ల పిచ్చుకలు ఎంతో పరమశివుడికి ఇష్టమైన పూలను తన తల్లి చితాభస్మం మీద పెట్టారు. ఆ పూలు వాడిపోనంతసేపు కూడా అరుంధతి ఆత్మ పైలోకాలనికి రాలేదు అని అనగానే, అలానే ప్రభువులు గారు, ఆ పూలు మహా అయితే ఇరవై నాలుగు గంటలు ఉంటాయేమో, ఆ తర్వాత వాడిపోతాయి కదా, ఈ బాలికను ఈ దినము కాకపోతే రేపు అయినా తెచ్చేదమో అని అనగానే పక్క నుంచి ప్రభువులు అంటూ ఉంటారు, ఆ బాలికను ఇరవై నాలుగు గంటల్లో తెచ్చిదవో లేకపోతే బాలికతో పాటు నువ్వే భూలోకంలో ఉండిపోతావో చూద్దాము, ఆ పూలు ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే వాడకుండా ఉంటాయని చెప్తారు కదా, సరే అని చెప్పేసి ఇక వీళ్ళు భూలోకాలకైతే వచ్చేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా, చెప్పండి గుప్తా గారు, నన్ను శాశ్వతంగా ఉంచుతున్నారా లేకపోతే మళ్ళీ పౌర్ణమి దాకా ఉంచుతున్నారా అని అనగానే, ఒక్కరోజు, ఒకే ఒక్క రోజు, నువ్వు ఒక్క ఛాన్స్ గుప్తా గారు, ఒకే ఒక్క ఛాన్స్ గుప్తా గారు అన్నావు కదా, అది మా ప్రభులకు వినిపించిందంట, అందుకోసమే ఒక్క రోజంటే ఒకే ఒక్క రోజు నీకు ఛాన్స్ ఇచ్చారు అని అనగానే, పోనీలేండి గుప్తా గారు, మీ మాటల్లో నాకు ఎందుకనో నిజాయితీ కనిపించటం లేదు. అవును, ఈ సంగతి పక్కన పెట్టండి, అక్కడ ఇంటికి వెళ్దాం పదండి, అప్పుడే నాకు మా ఇంటి మీద బెంగ వేసింది అని చెప్పేసి మొత్తానికి మన అరుంధతి ఆత్మ ఒకప్పుడు పక్కింటక్కలా ఎలా అయితే ఉండేదో అలానే ఇప్పుడు ఆత్మ అయితే మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మరోపక్క పూలు డెకరేషన్ అంతా పూజ అంతా చేసిన తర్వాత బయట తులసికోట దగ్గర కూడా పూజ చేసి అరుంధతి లోపలికి వస్తూ ఉండగా తులసికోట దగ్గరికి వెళ్తున్న మన మిస్సమ్మను వచ్చేసేసి కావాలని జారిపోయి పడిపోవాలని ప్లాన్ చేస్తారు మనోహరి వాళ్ళు. మిస్సమ్మ తులసికోట దగ్గర పూజ చేయడానికి దీపం పెట్టడానికి వెళ్తే ఆయిల్ని గుమ్మం దగ్గరే వంపేస్తారు. ఇప్పుడు చెంగు చెంగుమని తిరుగుతుంది కదా, పక్కన పడి నడ్డి విరక్కొట్టుకుని పళ్ళు కూడా రాళ్ళ కొట్టుకుంటుంది అని చెప్పేసి చిత్ర ఉన్ను మన మనోహరి వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండంగా మన మిస్సమ్మ పడిపోతూ ఉండంగా గట్టిగా పట్టుకుంటుంది అరుంధతి అయితే. ఇదేంటిది, ఇటూ రాకుండా అటూ రాకుండా అలా గాల్లో ఉండిపోయిందేంటి ఈ బాగి మనోహరి, ఎవరో పట్టుకున్నట్టు అనిపిస్తుంది, చూస్తే ఎవరూ కనిపించటం లేదు అని అనగానే ఎవరో పట్టుకున్నట్టు కాదే, ఆల్రెడీ గట్టిగా పట్టుకుంది అని అనగానే పట్టుకుందా, ఎవరు పట్టుకున్నారు అని అనగానే ఎవరా, ఇంకెవరు, అరుంధతి ఆత్మ అని చెప్పంగానే ఒక్కసారిగా నీకెలా కనిపిస్తుంది మను, నాకు కనిపించటం లేదు కదా అని అనగానే నాకు కనిపించటం లేదే, కానీ దాన్ని నడ్డి విడక్కోకుండా కాపాడింది మాత్రం అరుంధతి ఆత్మ అని నేను గట్టిగా చెప్పగలను అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండంగా కింద పడిపోతున్న మన మిస్సమ్మ వెనక్కి తిరిగి చూసేసరికి ఇక పక్కింటి ఆరు అక్క అయితే కనిపిస్తుంది కదా. అక్క నువ్వా అని చెప్పేసి గట్టిగా అరుంధతిని అయితే హక్ చేసుకుంటుంది. ఇక వాళ్ళిద్దరికీ కూడా బంధం అనేది కూడా తెలుస్తుంది, స్పర్శ కూడా తెలుస్తుంది. ఇక వెంటనే అరుంధతి అయితే అబ్బా నాకు ఈ అవకాశం వచ్చింది, నేను మిస్సమ్మను కూడా తాకలేనేమో అనుకున్నాను, స్పర్శ స్పర్శ విధానం కూడా తెలుస్తుంది అని చెప్పేసి సంతోషంగా ఉంటుంది. పో అక్క, నేను నీతో మాట్లాడను, ఎప్పుడు చూడు నాతో ఎన్ని కబుర్లు చెప్పేదానివి, ఎన్ని మాటలు మాట్లాడేదానివి, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయావక్క, ఇల్లు ఖాళీ చేసే వెళ్ళిపోయారా ఏంటి అని అనగానే లేదు బాగి, ఇల్లు ఖాళీ చేయలేదు, మా ఆయనకి ఆఫీస్ వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయితే కొంతకాలం అక్కడికి వెళ్ళొచ్చాం అంతే, ఇక నుంచి నీతో ఎప్పుడూ బోలెడు కబుర్లు చెప్పడానికి నేను రెడీగా ఉంటాను కదా, అవును ఏంటి రోజు స్పెషల్ అని అనగానే ఏమీ లేదక్కా, ఇంట్లో పౌర్ణమి కదా, పూజ చేసుకుంటున్నాం, నువ్వు లోపలికి రా, ఇప్పటికైనా మా అత్తయ్య వాళ్ళకు నిన్ను పరిచయం చేస్తాను అని అనగానే అంటే మిస్సమ్మ అది ఇవాళే కదా ఊరు నుంచి వచ్చాం, ఇంట్లో పనులు అవి ఉంటాయి కదా, మీ అత్తయ్యని తర్వాత కలుస్తాను, నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని చెప్పేసి లోపలికైతే పంపించేస్తుంది. No doubt.
ఈ బాగీని కాపాడడానికి అరుంధతి ఆత్మ అనామిక శరీరంలో నుంచి దూరంగా వెళ్ళిపోయి బాగీని దగ్గరగా వచ్చిందనమాట. లేదు, ఆత్మని కూడా తరిమి కొట్టాలి. అనామికను ఎలా అయితే తరిమి కొట్టామో ఇప్పుడు ఆత్మని కూడా అంతే రీతిలో తరిమి కొట్టి తీరాల్సిందే అని చెప్పేసేసి మనోహరి తనను ఎప్పుడూ కూడా కనుక్కుంటుంది కదా ఒక స్వామీజీ. స్వామి, అనామిక వెళ్ళిపోయింది కానీ ఆత్మ మాత్రం మా ఇంటి చుట్టూ తను తిరుగుతుంది, దీనికి శాశ్వతమైన పరిష్కారం మీరే చూపించాలి అని చెప్పేసి మనోహరి అయితే చెప్తుంది. శాశ్వత పరిష్కారం కనుక్కొని నేను మొత్తానికి అంతా కూడా రెడీ చేసి ఫోన్ చేస్తానని చెప్పడంతో మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను స్వామి, మీ ఆశ్రమం దగ్గరికి నా తర్వాత వస్తాను అని మనోహరి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక్కడేమో మొత్తానికి పూజ జరుగుతూ ఉంటుంది. పౌర్ణమి ఈ హారతి కూడా తీసుకొని అందరూ కూడా పూజను కంప్లీట్ చేసుకుంటారు. ఇక వినోద్కి చిత్రకి పెళ్లి గురించి ఫస్ట్ ఎంగేజ్మెంట్ జరుపుకోవాలి, ఈ డిస్కషన్ అంతా కూడా ఇంట్లో జరుగుతూ ఉంటుంది. అయితే పిల్లలందరూ కూడా అమ్మకు ఇష్టమైన పువ్వులను అయితే సమర్పించేశాం, కానీ అమ్మకి ఇష్టమైన పూలు ఇప్పటికి కానీ దొరకలేదు. ఈ పూలు వాడిపోతే మళ్ళీ ఈ పూలు రావాలి అంటే రాథోడ్ కొడైకెనాల్ వెళ్ళాలి, కానీ మళ్ళీ అక్కడ దొరుకుతాయో దొరకవో. అయినా ఈ పూలు చాలా బాగున్నాయి కదూ అని అనగానే ఒక్కసారిగా పిల్లలు ఐడియా అని చెప్పేసి అనగానే నాకు సేమ్ ఐడియా వచ్చింది అని చెప్పేసి అనగానే ఏంటా ఐడియా అని చెప్పేసి అంటూ ఉండంగా, ఏంటా ఈ ఫ్లవర్స్ని ఎప్పుడూ వాడిపోకోకుండా ఎప్పుడూ ఫ్రెష్నెస్గా ఉండేటట్టు మనం ఒక ఐడియాని అయితే చేయొచ్చు. ఆ లిక్విడ్ వేసామే అనుకో, ఈ ఫ్లవర్స్ ఎప్పుడు కూడా ఆ లిక్విడ్లో ఎప్పటికీ కూడా తాజాగా ఉంటాయి అని అనగానే, అవును ఈ ఐడియా చాలా బాగుంది, డాడీకి కూడా చెప్పకుండా చేద్దాం, డాడీ కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అని అనగానే, మరి ఇవన్నీ ఎవరు చేస్తారు అని అనగానే రాథోడికి చెప్దాం, రాథోడ్ మాకు కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్ వర్క్స్కి కొన్ని అవసరం ఉన్నాయి, అవి మాకు తెచ్చిపెట్టవా అని అనగానే, అలాగే పిల్లలు మీరు బుద్ధిగా ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటానంటే ఏం కావాల్సి వస్తే అవి తీసుకొని వస్తాను అని చెప్పేసి రాథోడ్ ప్రాజెక్ట్ వర్క్ కావాల్సినవన్నీ కూడా తెచ్చిస్తారు. అయితే ఇక అరుంధతి ఫోటో దగ్గర పెట్టిన ఆ ఫ్లవర్స్ని చక్కగా బాక్స్లో ఫస్ట్ లిక్విడ్ వేసి లిక్విడ్లో ఈ ఫ్లవర్స్ పెట్టి I love you mom అని చెప్పేసి పిల్లలు పక్కన ఒక నోట్ని కూడా రాస్తారు. ఆ ఫ్లవర్స్ ఎప్పుడూ వాడిపోవు, ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఈ ఫ్లవర్స్ ఎలా అయితే ఫ్రెష్గా ఉంటాయో ఇలానే నువ్వు ఎప్పుడు కూడా మా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది ఉంది మామ్ అని చెప్పేసేసి పిల్లలైతే ఆ ఫ్లవర్స్ని అరుంధతి పాట్ పక్కనే పెట్టడం జరుగుతుంది. ఇక మన మన అరుంధతి ఆత్మ పై గదిలోకి వెళ్ళిన తర్వాత పిల్లలు చేసిన ఈ పనిని చూసి ఎంతగానో ముచ్చారిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ గుప్తా గారు గుప్తా గారు మీకు ఒక విషయం తెలుసా అని అనగానే, ఏమిటి బాలిక, ఇవాళ రాత్రికి నువ్వు మాతో పాటు యమపురికి రావాలి, అదే గుర్తు చేస్తుంటివా అని అనగానే, అబ్బా ఎప్పుడు చూడండి యమపురి యమపురి అంటారు, భూలోకంలో మీకేం తక్కువైంది గుప్తా గారు? ఆ ఏం తక్కువైందంటాను, అసలు చిన్న పిల్లలు వాళ్ళు చూడండి గుప్తా గారు, వాళ్ళ ప్రేమలను విడిచి ఎలా రమ్మంటారు? నా పిల్లలు ఎంత గొప్పవాళ్ళో తెలుసా? ఆ పూలంటే నాకు చాలా చాలా ఇష్టం కదా, ఆ పూలు నాకు ఇష్టమని మళ్ళీ దొరకటం కష్టమవుతుందని ఆ పూలు ఎప్పటికీ వాడిపోకోకుండా నా పిల్లలు ఎంత తెలివితేటలతో ఎంత బాగా రెడీ చేశారో చూడండి ఒకసారి అని అనగానే, ఏమిటి నీ పిల్ల పిచ్చుకలు చేసిన పనికి ఆ పూలు ఎప్పటికీ వాడిపోవా, అది ఎటులనా అని అనగానే, ఎటులనా అంటే నా పిల్లలు తెలివైన వాళ్ళు కాబట్టి, నా పిల్లలకి ఈ తల్లి మీద అమితమైన ప్రేమ ఉంది కాబట్టి అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా గుప్తా గారు అయిపోయింది, మొత్తం అయిపోయింది అని అనగానే, గుప్తా గారు ఆ పిల్లలు పూలు వాడిపోకుండా చేసినందుకు మీరెందుకు ఇంత బాధపడుతున్నారు? ఆ పూలికి యమపురికి ఏదో సంబంధం ఉంది కదా, చెప్పండి గుప్తా గారు అని అనగానే, అవును బాలిక, ఈ విషయం దగ్గర నేను ఎంత కఠినంగా ఉన్నప్పటికీ కూడా నీకు మళ్ళీ నీ పిల్లల పిచ్చుకలు కూడా చాలా తెలివైన వాళ్ళు. ఆ పూలు వాడిపోవడానికి ఇంకొక నాలుగు గంటల సమయం ఉంది. ఆ నాలుగు గంటల సమయం తర్వాత నిన్ను యమపురికి తీసుకుని వెళ్ళే అవకాశం నాకు దక్కుతుంది. కానీ నీ పిల్ల పిచ్చుకలు ఆ పూలు ఎప్పటికీ వాడిపోకుండా చేసి నిన్ను ఎప్పటికీ కూడా పైలోకానికి తీసుకుని వెళ్ళకోకుండా నిన్ను ఆపేశారు అని చెప్పంగానే, అవునా గుప్తా గారు, అబ్బబ్బబ్బబ్బా, ఈ తల్లి మీద ఎంత ప్రేమ, తెలియకోకుండానే తల్లికి ఎంత మంచి పని చేశారో, నా పిల్లలు బంగారం గుప్తా గారు అని అనగానే, బంగారం బంగారం, కానీ నీ మంచితనానికి నీ పిల్లల్ని ముంచటానికి పక్కనే మనోహరి ఉందన్న విషయం మర్చిపోవద్దు బాలిక. ఆ పువ్వులు అందులో ఉన్నంత వరకు నీ ఆత్మ ఈ చుట్టుపక్కల తిరుగుతుందన్న విషయం మనోహరి తెలుసుకొని, మనోహరి ఈ ఆత్మ నీ చెల్లెలకి కాదు కదా ఏ ఒక్కరికి కనిపించుకోకుండా రానున్న రోజుల్లో ఏమి చేస్తున్నదో. కాబట్టి మునపటిలా నువ్వు అనామిక శరీరంలో లేవు, ఆత్మలాగా తిరుగుతున్నావు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా మనోహరి దగ్గర నడుచుకొనుము అని చెప్పంగానే, అవును గుప్తా గారు, మీరు చెప్పింది కూడా నిజమే. అందులోనూ కూడా నేను ఆత్మగా తిరుగుతున్నానని ఆ మనోహరికి తెలిసిపోయింది. కాబట్టి నేను ఆత్మని మనోహరి నన్ను కట్టడి చేయకముందే నేనే వాళ్ళని కట్టడి చేస్తాను అని చెప్పేసి అనామిక అయితే మన అరుంధతి అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అనామిక జాబ్ చేసింది అంతా కూడా గుర్తు తెచ్చుకుని నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు అని తన ఫ్రెండు రమ్య దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది.
ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. అయితే మరి స్వామీజీ దగ్గరికి వెళ్ళిన మనోహరి స్వామీజీ ఆ పువ్వుల గురించి నిజం తెలుసుకుంటాడా? ఆ పువ్వుల గురించి నిజం తెలుసుకోలేకపోతే మనోహరి ఇక మన అరుంధతిని ఏమీ చేయలేదు. మరి రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది? ఇంతకాలం అనామికాలో ఉంది కాబట్టి ఓర్పు పట్టింది. ఆత్మలో ఉన్న అరుంధతి మనోహరికి ఈసారి ముచ్చెమటలు తన బెడ్రూమ్లో రానున్న ఎపిసోడ్లో ఏ రకంగా పట్టించబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi hello friends.